ఉద్యోగం చేసుకుంటున్న ఓ వ్యక్తి తన ఇంటి ముందు ఆడుకుంటున్న ఐదారు కుక్క పిల్లలకి ప్రతిరోజు బిస్కెట్స్ తినిపిస్తుంటాడు. ఓ రోజు ఆఫీస్ నుంచి ఆలస్యంగా ఇంటికొస్తాడు. ఇంట్లోనేమో ఆ కుక్క పిల్లలకు తినిపించే బిస్కెట్లు కూడా అయిపోతాయి. మధ్యరాత్రి కదా, షాపులు కూడా మూసేసుంటాయి. ఇంకేం చేయలేక వెళ్ళి పడుకుంటాడు. బయట పాపం కుక్క పిల్లలు ఆకలితో ఉన్నాయనే ఆలోచనతో ఎంతసేపటికి నిద్రే పట్టదు. ఏం చేయాలో తోచక లేచి వెళ్ళి ఇల్లంతా వెతికితే బాదం పప్పు జీడిపప్పుతో చేసిన మూడు బిస్కెట్లు చేతికందుతాయి. సర్లే, ఒక్కోదానికి సగం బిస్కెట్ అన్నా తినిపించొచ్చు అన్న ఆలోచనతో అతనెళ్ళి తలుపు తెరిచి చూస్తే అక్కడేమో ఒకటే కుక్కపిల్ల కనిపిస్తుంది. మిగతా కుక్కపిల్లలు ఎదురుచూసి ఎదురుచూసి విసుగు చెందెళ్ళిపోయాయి కాబట్టి సగం బిస్కెట్ మాత్రమే తినాల్సిన కుక్కపిల్లకి ఖరీదైన మూడు బిస్కెట్స్తో కడుపు నింపుకునే భాగ్యం కలిగింది. మనిషి జీవితంలో కూడా ఇదే జరుగుతుందిరా. ఇంట్లో ప్రతిరోజు దేవుడికి పూజ చేస్తున్నాడు, గుడికి.